Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము మనము ప్రార్థన ఎవరికి చేయాలి అనేది, అదేవిధంగా ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు, ఎవరి ప్రార్థన దేవుడు వినడు అనేటువంటి విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాము. ఎవరికి మనము ఎవరికి మనము ప్రార్థన చేయాలి, ప్రార్థన ఎవరికి చేయాలి, ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు, ఎవరి ప్రార్థన వినడు అనేటువంటి అంశాలను మనం ఇక్కడ ధ్యానించుకుందాము. ప్రార్థన అనేది మనము తండ్రి అయినటువంటి దేవుడికి మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము. అపోస్తుల కార్యంలో పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో తండ్రి అయిన దేవుడికి మనము ప్రార్థన చేయాలి. అదేవిధంగా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ద్వారా కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధ ఆత్మ సహాయంతో మనము తండ్రి అయినటువంటి దేవుడికి కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మలో మనము ప్రార్థన చేయాలి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనకు వివరిస్తుంది. తండ్రి అయిన దేవుడికి కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మలో దేవుడికి మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు అంటే మనము దేవుని యందు నమ్మిక ఎవరైతే కలిగి ఉంటారో వారి ప్రార్థన దేవుడు వింటాడు. యూదాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనము. అదేవిధంగా దేవుని యందు ఆశ కలిగినటువంటి వారి ప్రార్థన దేవుడు వింటాడు. అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయము రెండు నుంచి నాలుగవ వచనముల వరకు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి ప్రార్థన దేవుడు వింటాడు. కీర్తన ముప్పై రెండు ఆరో వచనంలో. అంత మాత్రమే కాకుండా సామెతలో పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే యథార్థవంతుల యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. అదే సామెతలు పదిహేను ఇరవై తొమ్మిదిలో చెప్తున్నాడు, నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు. ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు అంటే దేవుని యందు నమ్మిక ఎంచిన వారి యొక్క ప్రార్థన వింటాడు, దేవుని యందు ఆశ కలిగిన వారి ప్రార్థన వింటాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి ప్రార్థన వింటాడు, యథార్థవంతుల యొక్క ప్రార్థన వింటాడు, నీతిమంతుల ప్రార్థన దేవుడు వింటాడు. ఎవరి ప్రార్థన దేవుడు వినడు అని మనం ఒకసారి చూసినట్లయితే సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిదవ వచనంలో వాక్యము వినకుండా చెవులు మూసుకునేటువంటి ప్రార్థన దేవుడు వినడు. అదేవిధంగా దుష్కార్యములు చేయ చేసేటువంటి వారి ప్రార్థన దేవుడు వినడు. యెషయా ఒకటవ అధ్యాయము పదిహేను పదహారవ వచనము. అదేవిధంగా దేవుని యొక్క మాటకు లోబడినటువంటి వారి ప్రార్థన దేవుడు వినడు. యిర్మీయా ఏడవ అధ్యాయము పదహారవ వచనంలో ఎవరి ప్రార్థన దేవుడు వినడు అంటే వాక్యము వినకుండా చెవులు మూసుకున్నటువంటి వారి ప్రార్థన వినడు, దుష్కార్యములు చేసేటువంటి వారి ప్రార్థన దేవుడు వినడు, దేవుని యొక్క మాటకు లోబడినటువంటి వారి ప్రార్థన దేవుడు వినడు. కనుక మనము నమ్మకమైన వారిగా ఆశ కలిగి భయభక్తులు కలిగి కలిగి యథార్థంగా నీతిమంతులంగా మనము తండ్రి అయినటువంటి దేవుడికి కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. దేవుడు ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.